కాంగ్రెస్, BRS రెండు పార్టీలు ఓ అవగాహనతో ముందుకు వెళ్తున్నాయని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. కరీంనగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్, BRS కలిసి ముందుకెళ్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫోన్ ట్యాపింగ్పై సిట్ విచారణను కాలయాపనగా కొట్టిపారేసిన బండి సంజయ్ కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ పూర్తి అయితే చర్యలు తీసుకోకుండా అసెంబ్లీలో చర్చ పెట్టడం ఏంటని ప్రశ్నించారు. ఫోన్ ట్యాపింగ్ చేయలేదని కేటీఆర్ ప్రమాణం చేస్తారా అంటూ బండి సంజయ్ సవాల్ విసిరారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్, కేటీఆర్ను ఎందుకు పిలిచి విచారించట్లేదంటూ బండి సంజయ్ నిలదీశారు.
మీ చెల్లెనే అన్నది ఆమె ఫోన్ ట్యాపింగ్ చేసిన ఫోన్ ట్యాప్ చేసిన చెప్పని మీ చెల్లెకి ఏం నోటీస్? రాధాకిషన్ రావు అనే వ్యక్తి ఆయన వాంగ్మూలంలో పెద్ద ఆయనే బ్రాకెట్ లో కేసీఆర్ అనే వాంగ్మూలంలో రాసి ఉంది. దాన్ని కోర్టులో సబ్మిట్ చేసిన అధికారులు, ప్రభుత్వం. మరి రాధాకిషన్ రావుకి ఇస్తావా నోటీస్ ఇస్తావా? ఎవరికి ఇస్తావు? నేనేమంటున్నా అంటే అసలు నోటీసులు ఇయ్యాలనుకుంటే ఈ కేసీఆర్ కొడుకు గాని కేసీఆర్ గాని ఎప్పుడు జైల్లో ఉంటారు. ఇదంతా అండర్స్టాండింగ్ పాలిటిక్స్ BRS కాంగ్రెస్. ఇవాళ కాళేశ్వరం విషయంలో అసెంబ్లీ ఏర్పాటు చేస్తాం ఏం అవసరం అంటున్నా. గతంలో కేంద్ర ప్రభుత్వం విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చింది. మీ మంత్రులందరూ గాయ గాయ వేరాడికి పోయి తప్పు జరిగింది, కేసీఆర్ అవినీతి పాల్పడ్డాడు అని చెప్పి చెప్పారు. దానికి మళ్ళా కమిషన్ వేసారు, కమిషన్ నివేదిక ఇచ్చింది, మీ కేబినెట్ మీటింగ్ పెట్టుకున్నారు, దానిలో చర్చించారు, చర్చించినాక చర్యలు తీసుకోవాలి. మన అసెంబ్లీ ఏంది? మరి విద్యుత్ కొనుగోలు విషయంలో కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది, మరి దాని విషయంలో ఎందుకు అసెంబ్లీ పెట్టలే మీరు? ఆ రిపోర్ట్ ఏమైంది? రిపోర్ట్ ఏమొచ్చిందో ప్రజలకు చెప్పిరా మీరేమన్నా? దాని మీద చర్చ ఎందుకు జరగలేదు? అయిపోయా, ఢిల్లీ వైపు అసలు ఉంటున్నాయి. కాబట్టి మీ అండర్స్టాండింగ్ పాలిటిక్స్ అన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు.